ఆపరేషన్ సింధూర్ 2.0 కొనసాగుతోంది. ఇండియన్ ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నావికా దళాలు సంయుక్తంగా ఈ ఆపరేషన్లో పాల్గొంటున్నాయి. పాకిస్తాన్ దుశ్చర్యలను ధీటుగా ఎదుర్కొంటూ బుద్ధి చెప్తున్నాయి. భారత ఆర్మీ ముందు పాకిస్తాన్ ఆర్మీ నిలబడలేకపోతోంది. మోడీ చేపట్టిన ఈ ఆపరేషన్ ని సగటు భారతీయుడు సమర్థిస్తున్నాడు. భారత సైన్యాన్ని పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. ఇలాంటి టైంలో ప్రతి భారతీయుడు ఆర్మీకి అండగా నిలుస్తూ సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెడుతున్నారు. అయితే టీమిండియా మాజీ క్రికెటర్ అంబటి రాయుడు ఆపరేషన్ సింధూర్పై చేసిన పోస్టు తీవ్ర వివాదానికి దారితీసింది. కంటికి కన్ను అనుకుంటూ పోతే ప్రపంచం గుడ్డిదవుతుందని రాయుడు పోస్ట్ పెట్టాడు. అయితే తాను ఏ ఉద్దేశంతో పెట్టినా సమయం ఇది కాదు. పహల్గాం దాడికి ప్రతి భారతీయుడి రక్తం మరుగుతోంది. ఆ టెర్రర్ అటాక్ సమాధానం చేపట్టిన సింధూర్పై రాయుడు ఈ రకంగా స్పందించడాన్ని ఎవరూ జీర్ణించుకోలేకపోతున్నారు. సోషల్ మీడియా వేదికగా రాయుడుపై దారుణమైన ట్రోల్స్ కి పాల్పడ్డారు. నువ్వు మనిషివేనా? అంతర్జాతీయ క్రికెటర్ అయ్యుండి ఇలానే మాట్లాడేది బుద్ధుందా నీకు? పాకిస్తాన్ మీద అంత దయాజాలుంటే పాకిస్తాన్కి వెళ్ళిపో అంటూ మండిపడుతున్నారు. అయితే నా ఉద్దేశం అది కాదని, నా వ్యాఖ్యల్ని తప్పుగా అర్థం చేసుకున్నారని రాయుడు మరొక పోస్ట్ పెట్టారు. ఈ టైంలో భారత ప్రభుత్వానికి, సైన్యానికి తన మద్దతుంటుందని స్పష్టం చేశాడు. నా పోస్ట్ కారణంగా మనోభావాలు దెబ్బతిన్న వారందరికీ హృదయపూర్వకంగా గౌరవిస్తున్నానని చెప్పాడు. అయితే రాయుడు ఇప్పుడు స్పందించినా ప్రయోజనం ఉండదు. సెన్సిటివ్ టాపిక్ పై ఒక సెలబ్రిటీ స్పందిస్తే అది గౌరవప్రదంగా ఉండాలని నెటిజన్లు కమెంట్ చేస్తున్నారు.